ఒక నిమిషం అమ్మా, ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి, కంగారు పడద్దు. తర్వాత మీరు లేవాలి, కంగారు పడి ఎవరు లేవద్దమ్మా. అలాగే దీపారాధన జాగ్రత్తగా చూసుకోండి.
చూడండి చూడండి.
చీరచెంగులు, చిన్న పిల్లలు జాగ్రత్తగా.
తమ్ముడు.
ఫోటో దిగుతుంది.
అమ్మ వస్తున్నా. మేము వేసేస్తామండి వాళ్ళకి, మేము వేసేస్తాం, వాళ్ళకి వేసేస్తున్నాం. అమ్మా స్వయంపాకాలు కాలభైరవ గుడి దగ్గర, స్వయంపాకాలు కాలభైరవ గుడి దగ్గరికి రండి. అమ్మ పైకి ఎవరు రావద్దు, ఇక్కడే. అని వేణుమాధవ్ నేనే పెట్టాను. ఏమ్మా తాంబూలం దక్షిణ ఇచ్చేవాళ్ళు ఇటు పక్క రండి. స్వయం పాకాలు కాలభైరవుడి దగ్గర అర్చకులు వస్తారు, అక్కడికి రండి.